హలో అందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాని కవర్ చేస్తూ అక్కడ స్థానికంగా ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఒకసారి చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, నిర్మల్ శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం, నిజామాబాద్ శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం, జగిత్యాల్ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్, మంచిర్యాల్ గుడెంగుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం, కామారెడ్డి శ్రీ సిద్ధ రామేశ్వర స్వామి ఆలయం, రాజన్న సిరిసిల్ల జిల్లా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, కరీంనగర్ త్రికుటాలయం, పెద్దపల్లి రామగిరి ఫోర్ట్ ఆలయాలు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం, ములుగు రామప్ప దేవాలయం, వరంగల్ వెయ్యి స్తంభాల గుడి, హన్మకొండ భద్రకాళి టెంపుల్, సిద్దిపేట్ కుమరవల్లి మల్లికార్జున స్వామి దేవాలయం, మెదక్ శ్రీ ఏడుపాయల దుర్గాభవాని దేవాలయం, సంగారెడ్డి శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం, వికారాబాద్ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం, రంగారెడ్డి శ్రీ రంగనాథ స్వామి దేవాలయం, హైదరాబాద్ బిర్లా మందిర్, బల్కంపేట ఎల్లమ్మ మరియు పెద్దమ్మ తల్లి గుడి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మరియు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, జనగాం శ్రీ సోమనాథుని ఆలయం, మహబూబాబాద్ జిల్లా శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం, ఖమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, సూర్యాపేట్ పిల్లలమర్రి ఆలయం, నల్గొండ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం, నాగర్ కర్నూల్ ఉమామహేశ్వర స్వామి దేవాలయం, మహబూబ్ నగర్ సోమశిల సోమేశ్వర స్వామి టెంపుల్, నారాయణపేట్ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం, వనపర్తి శ్రీ రంగనాయక స్వామి టెంపుల్, జోగులాంబ గద్వాల్ శ్రీ జోగులాంబ అమ్మవారి దేవాలయం. ఇప్పుడు చెప్పిన దేవాలయాలు మీరు ఇంతకు ముందే సందర్శించినట్లయితే మీ అనుభవాలు కింద కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఈ దేవాలయాల గురించి కంప్లీట్ బయోగ్రఫీతో ఒక్కొక్క వీడియో మీ ముందు పెట్టడానికి ప్రయత్నిస్తాను.